Om Namo Venkatesaya. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, తిరుమలలో శ్రీవారు నడయాడుతున్నాడు అనటానికి నిదర్శనం ఇదేనండి. అదేంటనేది తెలుసుకుందాం. ముందుకైతే నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. తిరుమల శ్రీవారి గురించి నేను ఈరోజు వీడియోలో చెప్పబోతున్నాను. సాక్షాత్తు వైకుంఠాన్ని వదిలి వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటియే రమయ రమారాయ వెంకటేశాయ మంగళం అని అంటారు. వైకుంఠాన్ని కూడా విరక్తి పుట్టిపోయేంట స్వామి ఈ యొక్క కలియుగంలో వెంకటాచలం మీద స్వామివారి పుష్కరిణి తటింలో, అంటే పుష్కరిణికి పక్కగా వెలిశారు అని చెప్తూ ఉంటారు కదండి. ఆ స్వామివారు కొండ మీద నిజంగా నడయాడుతున్నారండి. నిజంగా ఇది ఎంతమంది అనుభవించారు అనేది నేను చెప్పలేను, కానీ అణువణువు కూడా స్వామి అక్కడ సంచరిస్తున్నారు అంటే కనుక అది నిజం, అది 100% నిజమండి. ఎలా అనేది కూడా చెప్తాను ఈ వీడియోలో. అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క రూపంలో స్వామి సాక్షాత్కారం ఇస్తూ ఉంటారు. కానీ ఇది ప్రత్యక్షంగా పరోక్షంగా కాదు, కానీ ప్రత్యక్షంగా అయితే చూపిరు, కానీ పరోక్షంగానే చాలామందికి కూడా స్వామివారి యొక్క అనుగ్రహం చేత కనిపిస్తూ ఉన్నారు. అది ఎలా అంటే చెప్తాను. అయితే రీసెంట్గా భక్తి ఛానల్ వాళ్ళు భక్తుల అంతర్గతమనం ఏదో ప్రోగ్రాం తీసుకొచ్చారు. దాంట్లో కనుక వారి యొక్క అనుభవాలు, స్వామివారి పట్ల వారికి ఉన్న అనుభవాలు, వారు స్వామివారు చేసిన లీలల గురించి వాళ్ళు చెప్తూ ఉంటున్నారు. అలాగే చాలామంది కూడా చెప్పింది ఏంటంటే కనుక, చాలామంది అలాగే నేను బయట కూడా వింది ఏంటంటే కనుక, సాక్షాత్తు స్వామివారు కనిపించారు కనిపించారని చెప్తారు. అది నిజమా కాదా అన్నట్లుగా అనిపిస్తుంది. కాకపోతే అది మన దగ్గర మనకు జరిగేదాకా అది మనం నమ్మం కదండి. ఏదైనా మనకి ఏదైతే జరగాలనుకున్నామో అది జరిగినప్పుడే దాన్ని నమ్ముతాం. అంతకుముందు కూడా మొత్తం కూడా మనం ట్రాష్ ట్రాష్ అని అనుకుంటాం. కానీ ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో అప్పుడు మనం మన దగ్గరికి వచ్చేసరికి అది తెలుస్తుంది, స్వామివారు చూపించారు అన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది కదా. అలానే అందరి జీవితాల్లో కూడా ఆ వెంకటేశ్వర స్వామివారు ఏదో ఒక రూపాన మనకు అనుగ్రహాన్ని ఇస్తూనే ఉన్నారు, ఇస్తూనే ఉంటారు కూడా. అయితే కొంతమంది అనుభవాలు నేను చెప్తాను. ఏంటంటే చాలామంది చెప్పేది ఏంటంటే, స్వామివారు వృద్ధుల రూపంలో వచ్చారని, లేదంటే ఒకళ్ళకి దారి మర్చిపోతే కనుక దారి చూపించారని, అదృశ్యంగా వచ్చి అంటే అప్పటికప్పుడే వచ్చి కనపడి ఇటు వెళ్ళాలని చెప్పి మళ్ళీ మాయమైపోవటం, గబుక్కునే లడ్డూ తెచ్చి చేతిలో పెడతాం, ఇంకా కొంతమందికి ఏంటంటే కనుక వాహనం ఏదన్నా చెడిపోతే వాహనాన్ని బాగు చేసే వ్యక్తిగా రావటం. అలాగే భగవంతుడు ఎలా వస్తారు అంటే కనుక మానవ రూపేణా వస్తారట. స్వామివారు ఏ రూపంలో వస్తారంటే కలియుగంలో మానవ అంటే ఇదివరకు కాలాల్లో ఏంటంటే స్వామి సాక్షాత్కారంగా వచ్చేవాళ్ళు. కానీ ఈ కలియుగంలో మాత్రం స్వామివారు పరోక్షంగా అంటే వేరే వారి రూపంలో వస్తూ ఉంటారు. ఇప్పుడు చాలామంది అంటారు, మనం ఏమైనా యాక్సిడెంట్ నుండి కాపాడామనుకోండి, ఆ దేవుళ్ళలాగా వచ్చి కాపాడావు అని అంటారు చూడండి, అదే నిజమైన దేవుడు అంటే. ఎందుకు ఆ నానుడి వచ్చిందంటే కనుక తిరుమలలో కూడా ఇలాంటి అద్భుతాలు ఎన్నో ఎన్నో జరుగుతూనే ఉన్నాయి, ఇప్పటికి జరుగుతాయి, ఇంకా ఇక మీదట కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ఏంటంటే కొంతమంది విఐపి దర్శనాలు చేసుకోవటానికి అప్లికేషన్స్ పెట్టుకుని వస్తూ ఉంటారు. అలాంటి వారికి ఒక్కొక్కసారి ఏమైందంటే అంతే అప్పటికప్పుడే క్యాన్సిల్ అయిపోవటం, లేదంటే అప్పటికప్పుడే విఐపి దర్శనాలు దొరకటం. ఒకరికైతే నాకు తెలిసిన వాళ్ళు ఏంటంటే కనుక మామూలుగా వెళ్ళారు దర్శనానికి, కాకపోతే వెళ్దాం అనుకున్నారు. వెళ్దాం అనుకునేసరికి సరే క్యూ లైన్లు చూస్తేనే ఫుల్గా ఉన్నారు. ఆ రోజు ఏదో పర్వదినం వచ్చింది, లేదా ఏదో కార్యక్రమం జరుగుతుందంట కొండ మీద. అయితే వీళ్ళ దగ్గరికి వచ్చి ఒక అబ్బాయి వచ్చి, అండి 2 విఐపి దర్శనాలు ఖాళీ ఉన్నాయి రేపు పొద్దున్నేకి, మీరు కనుక ఆధార్ కార్డులు తీసుకొస్తే కనుక రేపు పొద్దున్నే మనం ఈ యొక్క దర్శనానికి వెళ్తాము అని చెప్పి పిలిచారంట. వీళ్ళు కూడా అసలు అప్పుడు చూడండి, అప్పుడు దాకా ఉన్నవాళ్ళు ఎంతమంది ఉన్నారు కొండ మీద, ఎంతమంది ఉంటారండి, చాలామంది ఉంటారు కదండి. వాళ్ళల్లో వీళ్ళిద్దరిని ఎందుకు ఎంచుకున్నారు? ఆయనకి ఆ బుద్ధి కలిగించాడు. ఎవరైతే ఆ టికెట్స్ ఉన్నాయో ఆయనకి ఈయన స్వామివారు చెప్పుంటారు, ఏదో ప్రేరణ కలిగించుంటారు, ఫలానా వాళ్ళు అక్కడ ఉన్నారు వెళ్ళి తీసుకురమ్మని, అలానే తీసుకొచ్చి ఉంటారని అది అనిపిస్తుంది. అలాగే కొంతమంది ఆ తిరుమల దాకా వెళ్ళారు. నాకు తెలిసిన వాళ్ళు ఏంటంటే తిరుమల దాకా వెళ్ళారు, రద్దీ ఎక్కువ ఉండటంలో దర్శనానికి వెళ్ళలేనని అనుకుని వేరే వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళందరికీ టికెట్లు దొరికినాయి. కాకపోతే ఈ వీళ్ళు వెళ్ళిన వాళ్ళకి టికెట్ దొరకలే ఆ ఒక పర్సన్కి. ఆ పర్సన్ దొరకకపోతే అయితే అనుకోలేదు, సరే అక్కడ నుండి రిటర్న్ వచ్చేద్దాం, ఇంకా వాళ్ళు వెళ్తారు, వెళ్ళే వాళ్ళు వెళ్తారు, నేనైతే రిటర్న్ వస్తానని అనుకున్నారు. అనుకుంటే ఎందుకో తెలీదు ఆ వ్యక్తిలో ఒక భావన కలిగింది, సరేలే దర్శనం అయినా అవ్వకపోయినా ఆ కొండ మీద అడుగు పెడితే మన అదృష్టం, అలాంటిది నేను వెళ్తాను, మలయప్ప స్వామి దర్శనం అన్నా చేసుకుంటానని కొండ మీదకి వెళ్ళాడంట. వెళ్ళేసరికి సర్వదర్శనం.
అప్పటికే అంతకుముందు వాళ్ళకు కూడా 10 గంటలు 15 గంటలు పడుతున్న సమయం పడుతుందంట వాళ్ళకి దర్శనం టికెట్, దర్శనం సమయం. సరే ఏదైతే అదైంది, స్వామివారి భారం మీద వెళ్ళాడంట క్యూ లైన్లో. ఆ సమయం ఏమో కానీ భగవంతుడు ఎలా కల్పిస్తాడో తెలియదు చూసారా. అలాగే ఆ అబ్బాయికి వారికి అంతకుముందు వాళ్ళకి 15 గంటలు పట్టింది, వీళ్ళకైతే 5 గంటల్లోనే దర్శనం అయిపోయిందంటండి. అసలు అదే అద్భుతం అంటే అదే స్వామివారు చూపించే లీలలు ఎలా ఉంటాయి అంటే కనుక ఇలానే ఉంటాయండి. అలాగే మేము తిరుపతి వెళ్ళినప్పుడు కరెక్ట్గా ఇదే సెప్టెంబర్ మాసంలో 18వ తారీఖు వెళ్ళాలనుకున్నాం. ఆ వెళ్ళే ముందు రోజు కూడా మాకు డౌటే, వెళ్తామా వెళ్ళలేమా, కొంచెం ఇక్కడ పరిస్థితులు బాగోలేదు, మేము వెళ్తామంటే కనుక ఇక్కడ పరిస్థితులు బాగోలేదు, వెళ్దామా వద్దా వెళ్దామా వద్దా అనుకున్న సమయంలో సరే ఏదైతే అదైందని చెప్పి నేనైతే నేను, మా అమ్మ, మా చెల్లి ముగ్గురం కూడా సంకల్పం చేసుకుని చక్కగా వెళ్ళాము, దర్శనం చేసుకున్నాం. మళ్ళీ తిరుచానూరులో అభిషేకం చూసుకున్నాం, మళ్ళీ కోదండరామస్వామి దర్శనం చేసుకున్నాం, కపిల తీర్థం వెళ్ళాం, గంగమ్మ తల్లి గుడికి వెళ్ళాం, తర్వాత గోవిందరాజ స్వామి టెంపుల్ వెళ్ళాం. వచ్చిన తర్వాత కూడా చాలా మాకు లడ్డు పడుతుంది, అందరూ పంచుకోవడానికి పడుతుందో లేదో అనుకున్నాం. పడింది. ఏదైతే వస్తుంది అనుకున్నామో అది 15 రోజులు దాటించాడు స్వామి. అదే అండి మా అద్భుతం. మేము అప్పుడు అంటే చెప్తున్నా కదండి, ఒక్కొక్కసారి కొంతమంది ఏంటంటే టికెట్లు చేసుకుని ఆ టయానికి క్యాన్సిల్ చేసుకునే వాళ్ళు ఉంటారు. కానీ నేను చూసారా ధైర్యం, ఆ స్వామివారి మీద భారం వేసి వెళ్ళాను. ఎందుకు అనిపించింది, అంతా ఆయన ఉన్నాడు, ఆయన టికెట్లు చేయించుకున్నప్పుడు ఆ రోజు కల్పించింది ఆయనే, మళ్ళీ ఇప్పుడు కూడా కల్పిస్తున్నాడు కాబట్టి వెళ్దాం అనిపిస్తుంది. అలాగే మనకు గనక ఎప్పుడైనా మనసులోకి తిరుమల వెళ్ళాలి తిరుమల వెళ్ళాలని 4-5 సార్లు వస్తుంది అనుకోండి, తప్పకుండా మీరు ఎమ్మటే టికెట్లు చేసుకుని వెళ్ళిపోండి, ఏం కాదు. ఎందుకంటే కనుక స్వామి పిలుపు అంట, అది పిలుపు రావటం వల్ల ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే పిలుపు వస్తుంది. అలాగే నేను చూశారు కదండి, నేను గత 5-6 నెలల నుండి వెళ్దాం అనుకున్నా కానీ ఎప్పుడు వెళ్ళలేకపోతున్నా. కారణం ఏంటంటే ఆయన పిలుపు రాలా. అప్పుడు మేము జనవరిలో వెళ్ళామండి. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, ఫిబ్రవరి అనుకుంటా, ఫిబ్రవరిలో వెళ్ళాము. తర్వాత 3-4 నెలలకే మళ్ళీ వెళ్ళాను. అది అలా వెళ్తేనేమో అట్లా ఎమ్మటెమ్మటే వెళ్ళిపోతాం, కొన్నిసార్లు అలా అవ్వదు. అలా అయితే జరిగింది. అప్పుడైతే అలా వెళ్ళటం జరిగింది తిరుమలకు. అయితే నేను చెప్పేది ఏంటంటే కనుక, స్వామి పిలుపు వస్తుంది అనగానే మనకి మనసులో ఆయన ఇంటిమేషన్ ఇస్తారు, వెళ్ళు, రా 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 అని, నా దగ్గరికి రా, నా దగ్గరికి రా అని ఆయన ఇంటిమేషన్ ఇస్తారు. ఆ ఇంటిమేషన్ రాగానే మనం వెళ్ళిపోయాం అనుకోండి, అన్నీ ఆయనే చూసుకుంటారు. అలాగే మేము ఎప్పుడు వెళ్ళినా కూడా, మేము ఎప్పుడు వెళ్ళేటప్పుడైనా సరే అనుభవం కొద్దీ చెప్తున్నాను. 3 సార్లు వెళ్ళినా కూడా డబ్బులు ఉండవు. ఆ టికెట్లు చేసుకునే టయానికి డబ్బులు ఉండవు. కానీ ఎలాగోలా వచ్చేస్తాయండి. ఆ మొన్న వెళ్ళినప్పుడు సెప్టెంబర్లో వెళ్ళినప్పుడు టికెట్లు ఏదో విధంగా చేసేసుకున్నాము. డబ్బులు ఎక్కడో ఉన్నాయి, ఆ టికెట్ల వరకే ఉన్నాయి. తర్వాత వెళ్ళటానికి ఖర్చులు లేవు. అయితే అనుకోకుండా వేరే రూపంలో స్వామి ఆ డబ్బు పంపించారు. 3 సార్లు వెళ్ళాము. నాకు ఒకటే అంటే ఈ మధ్యలో రీసెంట్గా వెళ్ళినప్పుడు 3 సార్లు కూడా ఇలానే చేయించుకోవడం జరిగింది. డబ్బులు లేకుండానే టికెట్లు చేయించుకోవటం. తర్వాత ఎప్పుడైతే వెళ్ళే రోజు ముందు రోజు అంతకన్నా ముందు రోజే డబ్బులు రావటం, ఆ డబ్బులతో వెళ్ళటం అనేది చాలాసార్లు జరిగింది. అందుకే అనిపిస్తుంది ఎప్పుడైనా వెళ్ళాలంటే కనుక మన ఆజ్ఞ ఏమీ ఉండదు, మనదేమి ఉండదు మన చేతుల్లో, ఆయన పిలుపు ఉంటేనే వెళ్ళగలం అని నేను నమ్ముతూ ఉంటాను. ఏదైనా చెప్తున్నా కదండి, మాకు కూడా మా ఇంట్లో అలాంటి అద్భుతాలన్నీ కూడా స్వామి చేశారు కాబట్టే మాకు ఇష్టదైవంగా కులదైవంగా మారిపోయారండి. నేనైతే మా ఇష్టదైవంగా నేను ఆరాధన అంతా చేస్తున్నాను. ఎంతమంది దేవతలు ఉన్నా కానీ వెంకటేశ్వర స్వామి అంటే నాకు అదొక ఆకర్షణ అంతే. ఆయన వరాన పుట్టానో ఏమో కానీ స్వామి అంటే కనుక స్వామి అంటే స్వామి, అసలు నేను చెప్పలేను. ఎందుకు ఎంత ఇష్టం అంటే కనుక కూడా చెప్పలేనండి. అంత ఇష్టంగా ఆయన అంతే మలిచిపోయాడు. ఆ స్వామి చేయించుకుంటున్నాడు లీల, స్వామి ముందే కూర్చుని మాట్లాడుతున్నా కదండి. ఆ స్వామి ఏ రూపాన్ని ఎలా ఏ టైంలో ఎలా చేయించుకుంటాడో మనకు తెలీదు, ఏ రూపాన్ని ఏమి ఇస్తాడో కూడా తెలీదు. కానీ మనం నమ్మకం చేత భక్తి చేత మనం ఆయన యొక్క చరణాలు ఆచరిస్తే ఆ స్వామి మనకి దారి చూపిస్తారు. ఏదైనా ఏ ఇబ్బంది వచ్చినా కూడా మనకి ఆ స్వామి చూపిస్తారని నేను నమ్ముతూ ఉంటాను. అలాగే ఎన్నోసార్లు ఎంతోమందికి నిదర్శనం చూపించిన స్వామివారికి ఎన్ని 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 జన్మలు ఎత్తినా మనం కూడా ఆ రుణం అయితే తీర్చుకోలేము. ఎంతోమందికి కాళ్ళు లేని వాళ్ళకి కళ్ళు ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు స్వామి. ఎంత చేసినా కూడా పెద్దగా చెప్పుకోరు అన్నట్లుగా అనిపిస్తుంది. కానీ ఎన్నో అద్భుతాలు. ఆ కొండ మీద అడుగు పెడతామే మనం పూర్వజన్మ సుకృతం. ఆ 9 ఏ రోజులైతే 5 రోజులు ఉంటామో, 6 రోజులు ఉంటామో, 2 రోజులు ఉన్నామో, ఒక్క రోజు ఉన్నామో, ఆ ఒక్కరోజు కూడా మనం మనలో ఉండం. అంతా కూడా స్వామి చిత్తం చేతనే అక్కడ నడుస్తూ ఉంటాం. అది నేను నమ్ముతూ ఉంటాను. తిరుమల వెళ్ళినప్పుడు కూడా ఎప్పుడు కూడా చాలా ఆనందంగా ఉంటుందండి. నేనైతే చాలా వరకు ఏం చేస్తూ ఉంటాను కదా, రూముల్లో ఉండటానికి ఇష్టపడను. వెళ్ళిపోయి మాడవీధుల్లో కూర్చోవటము, లేదంటే ఆ చల్లని గాలి, అసలు ఆ చల్లని గాలి వేస్తుంది. మేము ఒకసారి ఎండాకాలం వెళ్ళామండి. అయితే చల్లని గాలి ఎలా ఉంటాయని కనుక మనకి చాలు, ఈ జీవితానికి ఈ చల్లదనం చాలు అన్నట్లుగా అనిపిస్తుంది. ఇక్కడే ఉండిపోదామా అన్నట్లుగా అనిపిస్తుంది. అంత చల్లదనాన్ని అక్కడ ఆ కొండంతా కూడా వెదజల్లుతూ ఉంటుంది. చాలా అద్భుతంగా అనిపిస్తుంది. తిరుమల అంటేనే ఒక అద్భుతమైన ప్రదేశంగా చెప్పుకుంటాం. అలాంటి ఆ ప్రాంతంలో మనం అడుగు పెడతామే మన పూర్వజన్మ సుకృతం అయితే, ఆ కొండ గురించి, ఆ స్వామివారి గురించి చెప్పుకుంటూ ఎవరైతే ఈ వీడియో విన్నవారు ఎవరైనా సరే, అలాగే నేను చెప్తున్నందుకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఆయన నాచే చెప్పించుకున్నారు. అలాగే మీ అందరికీ అది ఈరోజు ఈ ప్రాంతంలో ఈ సమయంలో వినాలి ఉంది కాబట్టి ఆయన సంకల్పం చేత నేను ఇది చెప్పగలిగాను. నేను అనుకోవటం ఆయన నోటంటే ఆయన ఏదైతే పలికించారో అదే నేను పలికానని నేను అనుకుంటాను. ఏదైనా సరే, ఏదైనా నా వల్ల చిన్న పొరపాటు పడినా కూడా చాలా బాధపడతానండి. ఒక విగ్రహం కొన్నా ఆ మనీ వేస్ట్ అయినాయి అనుకోండి, ఆ మనీ గురించి ఎన్నిసార్లు ఆలోచిస్తానో ఆ తర్వాత అనుకుంటా, ఏ చేసినా నువ్వే చేయించావుగా అని కూల్ అయిపోతాను. అది మాత్రం నమ్ముతాను. ఆ వెంకటేశ్వర స్వామి వారి గురించి చెప్పటమే నా అదృష్టం. అది మీరు వినటం కూడా చాలా అదృష్టం. నా ఓపికగా ఇప్పుడు దాకా స్వామివారి గురించి విన్నందుకు మీ అందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.